పుల్లటికాయలు. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాని. ఈరోజు నేను ముద్ద మాగాయ అంటామండి మేము. మా మామిడికాయతోటి ఇలా ముద్ద మాగాయ. దీనికి ఇలా చిన్న ముక్కలా కోసి తొక్కలు లేకుండా కోసుకొని అందులో ఉప్పు తగిన ఉప్పు వేసుకోవాలండి. నేను చిన్న కప్పుతో వేసుకున్నాను ఉప్పు. మూడు కప్పులు ముక్కలు అయ్యాయి. ఒక అరకప్పు ఉప్పు వేసాను, కళ్ళు ఉప్పు వేసానండి. కొద్దిగా పసుపు వేసి కలిపేసుకొని ఇది మూడు రోజులు ఊరాలండి. మూడు నైట్లు ఊరాలి. ఇది ఊరితే కొద్దిగా జ్యూసీలాగా వస్తుంది. ఇది జ్యూసీలాగా వచ్చింది కదండి. ఇది మనం మిక్సీ చేసుకోవాలండి. మిక్సీ అయితే మిక్సీ, రుబ్బు రోల్లో రుబ్బుకోవచ్చండి మనం కావాలంటే. ఇలా మెత్తగా ఆడుకొని, మరీ మెత్తగా కాదు, మరీ ముక్కల్లా కాకుండా అక్కడక్కడ చిన్న చిన్న ముక్కల్లాగా ఉండేలాగా చేసుకోవాలండి. ఇలా గిన్నెలో బౌల్లోకి తీసుకొని ఇది పల్చగా ఎండబెట్టేసుకోవాలండి ఒక ఎండకి. అంటే మాకు అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి ఎండలు ఉండవు కదండి కొద్దిగా, అందుకని ఒక రోజు బాగా ఎండబెట్టేసుకుంటే ఇలాగ ఎండుతుందండి. ఇలా ఎండింది. ఇలా ఎండిన దానికి మనం పంచదార అయితే పంచదార వేసుకోవచ్చు, లేకపోతే బెల్లం బెల్లం కావాలంటే బెల్లం కా ఏది ఏది కావాలంటే అది వేసుకోవచ్చండి. నేను ఈ ముద్ద ఈ ముద్దకి ఇలాగా ఒక కప్పు ముద్ద అయిందండి. ఆ కప్పుకి రెండు కప్పులు పంచదార వేసుకున్నాను నేను. అంటే బెల్లం అప్పుడు లేదు నాకు, పంచదార నేను వేసుకున్నాను. మీకు బెల్లం అయితే బెల్లం కూడా వేసుకోవచ్చండి అదే కొలతకి. ఇలా వేసుకొని పాకంలాగా పెట్టుకున్నానండి. మీరు కావాలంటే ఆ ముద్ద ఈ పంచదార కలిపేసి ఎండలో ఎండబెట్టేసుకోవచ్చండి. అంటే బెల్లం పాకంలో అయినా ఇలా ఎండబెట్టుకోవాలో. అదైతే మూడు నాలుగు రోజులు పడుతుంది ఎండబెట్టడానికి. ఇదైతే సింపుల్గా మనం ఇందులో పాకంలా పెట్టుకొని, అంటే తీగ పాకం వచ్చేలాగా కొద్దిగా పట్టుకోవాలండి. మనం కొద్దిగా ము ములిగిన వరకు నీళ్ళు వేసి తీగ పాకం వచ్చిన వరకు మరగబెట్టుకోండి. చూసారా, తీగ పాకం అంటుకుంటుంది. ఇప్పుడు ఆపేసుకొని ఇది చల్లారనివ్వాలండి, బాగా చల్లారిపోవాలి. అప్పుడు ఇది మామిడికాయ ముద్ద ఇందులో వేసుకుంటే ఈ రంగు వస్తుందండి. ఇప్పుడు మనం ఒకసారి దగ్గర బాగా కలిపేసుకొని పోపు పెట్టుకోవాలి, తాలింపు పెట్టుకోవాలి. నూనె ఆవాలు వేసి, మనం ఏ నూనె వాడుతున్నా నువ్వుల నూనె అయినా నువ్వుల నూనె, లేకపోతే చిలక్కాయ పలుకుల నూనె అయినా వాడచ్చు. ఆ నూనె ఆవాలు వేసుకున్నాక అందులో మెంతిగుండ కొద్దిగా వేసుకొని ఇంగువ కూడా వేసుకోవాలండి. వేయించేటప్పుడే తాలింపు చాలా బాగా టేస్ట్ వస్తుంది. అలా వేయించుకున్నప్పుడు ఇలా వేయించుకున్నాం అనుకోండి టేస్ట్గా ఉంటుంది. అందులో ఆ నూనె మరిగాక, తాలింపు మరిగాక మనం కారం నూనె చల్లారాక కారం వేయాలండి. వేడి మీద వేస్తే కారం ఏమవుతుందంటే నలుపు వచ్చేస్తుంది, ఆవకాయ నల్లగా వస్తుంది. అందుకని చల్లారిపోయాక, నూనె చల్లారిపోయాక కారం వేయండి. అప్పుడు ఎర్రగా ఇందులో అది ఆ కారం తీసుకొని ఇందులో వేసుకొని కలిపేసుకోవాలి. ఇలా కలుపుకుంటే ఎంతో టేస్ట్గా ఉంటుందండి ముద్ద మాగాయ, చాలా బాగుంటుంది. మీకు చపాతీల్లోకి రోలు చుట్టుకొని తినచ్చు, జాములా రోలు చుట్టుకోవచ్చు, బ్రెడ్కి జామ్ రాసుకొని తినచ్చు జాములాగా, రైస్లోకి రైస్ కలుపుకొని తినచ్చండి. ఇలాగా ఒక బౌల్లోకి పెట్టేసుకొని ఎండిపోయాక బౌల్లో పెట్టేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. వన్ ఇయర్ గ్యారంటీ అండి.